సంక్రాంతి పండక్కి కోడి పందాలు ఓ రేంజ్లో జరుగుతుంటాయన్న విషయానికి తెలిసిందే. అదే స్థాయిలో సినీ పందాలు కూడా జరుగుతుంటాయి. సినిమాలను ఆ టైంలోనే రిలీజ్ చేసి హిట్ కొట్టాలని హీరోలందరూ చూస్తుంటారు. పొంగల్కు మించిన సీజన్ మరొకటి ఉండదని అటు హీరోలు, ఇటు మేకర్స్ అంతా భావిస్తుంటారు. యావరేజ్ మూవీ కూడా హిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నార్మల్ డేస్లో వచ్చిన వసూళ్లు కంటే సంక్రాంతికి ఎక్కువ కలెక్షన్లు వస్తుంటాయి. అందుకే ఖచ్చితంగా సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూస్తుంటారు. అందుకు ముందుగానే కర్చీఫులు వేస్తుంటారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి లైనప్ ఇప్పటికే ఫిల్ అయిపోయింది. సౌత్ స్టార్ హీరోలు సిద్ధమవుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి గాను Kollywood star hero Thalapathy Vijay, Tollywood megastar Chiranjeevi, mass Maharaja Ravi Teja తో పాటు యూత్ హీరో Naveen Polishetty ప్రేక్షకుల ముందుకు రానున్నారు. తమ సినిమాలతో సందడి చేసేందుకు రెడీ అవుతున్నారు. బిగ్గెస్ట్ హిట్స్ అందుకుని సత్తా చాటాలని ఆయా హీరోలు ఇప్పుడు ఉవ్విళ్లూరుతున్నారు. Chiranjeevi మెగా నూట యాభై ఏడు ప్రాజెక్ట్తో పొంగల్కు మరోసారి వచ్చేందుకు రెడీ అవుతున్నారు. నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఆ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. Shine Screens, Gold Box Entertainments పతాకాలపై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్న ఆ చిత్రం సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. Naveen Polishetty అనగనగా ఒక రాజు మూవీతో జనవరి పద్నాలుగో తేదీన థియేటర్స్లోకి రానున్నారు. రొమాంటిక్ కామెడీ జోనర్లో రూపొందుతున్న ఆ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ నిర్మిస్తున్న ఆ సినిమాపై ఆడియన్స్తో పాటు సినీ ప్రియుల్లో ఇప్పటికే పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. Ravi Teja హీరోగా నటిస్తున్న Raviteja డెబ్బై ఆరు ప్రాజెక్ట్ కూడా సంక్రాంతికే రానుంది. కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాను ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. మరోవైపు దళపతి Vijay నటిస్తున్న జననాయకుడు కూడా సంక్రాంతి కానుకగానే రానుంది. జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగులో కూడా విడుదల కానుంది. మరి ఆయా సినిమాలు ఎలాంటి హిట్ అవుతాయో వేచి చూడాలి.